తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబులు ప్రజాభవన్లో భేటీ అయ్యి పలు కీలకమైన విషయాలపై చర్చించారు. రెండు రాష్ట్రాల మధ్య సమస్యల పరిష్కారం కోసం రెండు కమిటీలు వేయాలని నిర్ణయించారు. ఒకటి మంత్రులతో, మరొకటి అధికారులతో అని తెలుస్తుంది. భద్రాచలంలోని ఏపీలో కలిపిన 7 మండలాల్లో 5 గ్రామాలను తెలంగాణ అడిగింది. అయితే ఈ విషయంలో తెలంగాణ ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాయడానికి నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. తెలంగాణ నుంచి విద్యుత్ బకాయిలను ఏపీ కోరగా తెలంగాణ దానికి తిరస్కరించింది. ఏపీని తమకు బకాయిలు చెల్లించాల్సి ఉంది అంటూ బదులిచ్చింది. హైదరాబాద్లోని కొన్ని భవనాలను ఏపీకి కేటాయించాలని చంద్రబాబు కోరగా తెలంగాణలో ఉన్న స్థిరాస్తులన్నీ తమకే చెందుతాయని రేవంత్ రెడ్డి బదులిచ్చారు. దాదాపుగా 2 గంటల పాటు వీరి మధ్య సామరస్యంగానే రెండు రాష్ట్రాలకు సంబంధించిన వివిధ అంశాలపై చర్చలు జరిగాయి. ఆర్జీ పెట్టుకుంటే భూమిని కేటాయిస్తామని, ఢిల్లీలో ఏపీ భవన్ మాదిరిగా నిర్మాణం చేపట్టేందుకు తెలంగాణ ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. ఏపీ సీఎం చంద్రబాబు బృందం ప్రజాభవన్కు చేరుకోగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, అలాగే శ్రీధర్ బాబులు ఘన స్వాగతం పలికారు. ఇక 10 అంశాల ఎజెండాపై చంద్రబాబు, రేవంత్ రెడ్డి చర్చించుకున్నారు. దాదాపుగా చాలాసేపు అంటే గంటల పాటు వీళ్ళ డిస్కషన్ అనేది కొనసాగిందనమాట. ఇక గత 10 ఏళ్లుగా రెండు రాష్ట్రాల మధ్య పరిష్కారం కాకుండా ఉన్న విభజన చట్టంలోని అంశాలను ఈ భేటీలో చర్చించారు. హైదరాబాద్లోని ప్రజాభవన్ వేదికగా సాయంత్రం 6 గంటలకు రెండు రాష్ట్రాల సీఎంల ముఖాముఖి మొదలైంది.